ఏపీ వారు చెప్పిందంటే ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, ప్రభుత్వం సమస్య పరిష్కరించే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇది అధికారులు ఆ చర్య ఇది కాదు, ఇది అధికారులు కేవలం సమాచారం అందించడం తప్ప ఇందులో తీసుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి మనందరూ కూడా మన భవిష్యత్తు కార్యాచరణ, భవిష్యత్తు కార్యక్రమం ప్రకారం మన బంధు ఇతరత్ర కార్యక్రమాలన్నీ కొనసాగుతుంది. ఇప్పుడు
Andhra Ooty News స్వాగతం.
దయచేసి క్రికెట్ గ్రౌండ్ లో ఉంటే మన బతుకులు ఎంత ఉంటుంది. ఈ రోజు చూస్తారు, రేపు చూస్తారు, మనం ఆనందం తప్ప ఇంకా మిగతా ఏమి ఉండదు. దయచేసి క్రికెట్ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా రండి. ఇది మన ఆదివాసుల కోసం పోరాటం చేస్తున్నాం. క్రికెట్ గ్రౌండ్ లో కూర్చొని ఏంది ఇది? ఆదివాసులు అంతా కూడా చావు బతుకులు సమస్య మీద ఉన్నా కూడా మనం పట్టించుకోవట్లేదు. రోజు క్రికెట్ గ్రౌండ్ దయచేసి రండి. ఇది మన ఆదివాసుల కోసం చేస్తున్నాం. దయచేసి మేనేజ్మెంట్ ఒక గంట క్రికెట్ ఆపండి. మన ఆదివాసుల కోసం చేస్తున్నారు కదా. మనకి చట్టాలు హక్కులు ఇదేం లేనప్పుడు ఈ క్రికెట్ అంతా కూడా వేస్టే. ఈ గ్రామంలో ఎవరైనా గిరిజనులు అనేవారు ఉంటే ఖచ్చితంగా ఈ గ్రామంలో
రిజర్వేషన్ కల్పించాలని గత నాలుగైదు సంవత్సరాల కాలం నుంచి ఆదివాసీ సంఘాలు, మేధావులందరూ డిమాండ్ చేస్తున్నారు. Supreme court GO number three రద్దు చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం గిరిజన సలహా మండలిలో తీర్మానం చేసింది. గిరిజనులకు నూరు శాతం ఉద్యోగం రిజర్వేషన్ ఇవ్వడం సాధ్యమే, ఇవ్వవచ్చు అని చెప్పి గిరిజన సలహా మండలి తీర్మానం చేసి రాష్ట్ర ప్రభుత్వం పంపింది. రాష్ట్ర ప్రభుత్వం అడ్వకేట్ జనరల్ దగ్గర ఫైనల్ ఒపీనియన్ తీసుకుంటామని చెప్పి ఇప్పటి వరకు కాలయాపన చేశారు. అంటే గిరిజనులకు హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చే ప్రక్రియ కొనసాగుతున్నప్పుడు జనరల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఆదివాసులకు అన్యాయం చేయడం అనేది చాలా దారుణమైన విషయం.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పుట్టినరోజు కానుకగా ఈ రాష్ట్రంలో మెగా డిఎస్సి ప్రకటించారు. ఆ మెగా డిఎస్సిలో ఆదివాసులు తీవ్రమైన అన్యాయం చేశారు. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పుట్టినరోజు రాష్ట్రంలో అందరికి కానుకలు ఇస్తారు, కానీ ఆదివాసులు కానుకలు ఇవ్వరా? ఆదివాసులు ఏమైనా సవత బిడ్డ సవతలు బిడ్డలా? ఇది ఏ రకమైన న్యాయం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. స్వయానా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పటికే మూడు సార్లు హామీ ఇచ్చాడు, ఆదివాసులు వంద శాతం రిజర్వేషన్ ఇస్తాం, మమ్మల్ని గెలిపించండి అని చెప్పి అరకు వ్యాలీ బహిరంగ సభలో ఇదే అల్లూరు జిల్లాలో బహిరంగంగా ప్రకటన చేశాడు. మొన్న ఫిబ్రవరి ఏడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసులు బంద్ చేస్తే ఆ రోజు ప్రకటన చేశారు. మరి ముఖ్యమంత్రి ప్రకటనలో ఈ రోజు అమలు చేయకుండా ఆదివాసులకు అన్యాయం చేయడం ఎంతవరకు సబబని చెప్పి మేము డిఎస్సి సాధన కమిటీగా మేము ప్రశ్నిస్తున్నాం. అందుకే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఏప్రిల్ ముప్పై తేదీ నాటికి ఆదివాసీ ప్రాంతాల్లో మెగా డిఎస్సి తో పాటు ఏజెన్సీ డిఎస్సి నిర్వహిస్తామని చెప్పి ప్రభుత్వం కానీ ప్రకటన చేయకపోతే మే రెండున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బంద్కి జరిగే పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వమే సంపూర్ణమైన బాధ్యత వహించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ రోజు ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, మేధావులు, రాజకీయ పార్టీలందరూ ఏకమై ఆదివాసీ హక్కుల పరిరక్షణ కోసం, ఆదివాసీ రిజర్వేషన్ పరిరక్షణ కోసం ఈ జరుగుతున్న పోరాటం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నిజంగా ఆదివాసుల పట్ల చిత్తశుద్ధిగా వ్యవహరిస్తే తక్షణమే ఆదివాసులకి రిజర్వేషన్ కల్పిస్తూ తక్షణమే ఏజెన్సీ డిఎస్సి ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.